కొంచెం కొత్త పార్టీకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు కొంచెం భయంగా మళ్ళీ మేము పవర్లో రావాలని వాళ్ళు ఉంటారని మా అభిప్రాయం అండి. ఇక వీళ్ళంతా మిగతా వాళ్ళంతా మెస్మరైజ్ చేసి వాళ్ళంతా మ్యాజిక్ చేసి ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ లీడర్ దగ్గర పోండి, మనం పట్టించుకుంటారో చూడండి, బీఆర్ఎస్ లీడర్ దగ్గర పోండి, ఓకే అంటారు, ఊ అంటారు.
ఓకే.
అంటే వాళ్ళ కింద తాళం కొట్టే వాళ్ళు అటు ఇటు న్యూట్రల్ ఉన్న పబ్లిక్ని పట్టించుకోరు వాళ్ళు.
రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి Naveen Yadav hundred percent thirty to forty thousand votes మేము హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ చూపెట్టి విన్ అవుతున్నాం.
సగటుగా హైదరాబాద్లో మాత్రం సగటు మనిషికి ఏ మాత్రం సౌకర్యాలు లేవు.
ప్రజల్లో ఉన్న సమస్యల్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారా?
కానీ తెలుసుకోలేకపోతున్నారు అంతే. వాళ్ళ దృష్టి ఉన్నా కానీ దాన్ని పక్కదారి పట్టించి వేరే ఏదో ఒకటి చెప్పి చెప్తున్నారు. ఎలక్షన్ల వరకే హామీలు చెప్పి గొప్పలు చెప్పి వాళ్ళు బయటపడడం వరకే చూసుకుంటారు. కానీ తర్వాత మాత్రం వాళ్ళు ముందు ప్రజల ముందుకు ఎవరు రావట్లేదు.
naveenyadv గారు రాగలుగుతారా?
లే లే తప్పకుండా వస్తారు. మా అన్న తప్పకుండా విన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు కూడా చేస్తున్నారు, లేదని కాదు, వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ వాళ్ళు చేసింది ఏంది, అది ప్రజ ప్రజలకు కావాల్సింది. వాళ్ళు చేసింది ఏంది, అభివృద్ధి అయితే ఏం కాలేదు. మా అన్న ఉన్న ఎప్పటి నుంచి కాంగ్రెస్ వచ్చింది, అందరికీ రేషన్ కార్డు వచ్చింది, గ్యాస్ వచ్చింది, five hundred five hundred gas వచ్చింది, బస్ ఫ్రీ వచ్చింది ఉమెన్స్కి.
ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కె శ్రీనివాస్ గారు. ఆయన అడిగి ఉప ఎన్నికల గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. నమస్కారం సార్. ఇప్పుడు దగ్గరలో ఉప ఎన్నికలు ఉన్నాయి ఇంకో పదిహేను రోజుల్లో.
ఓకే ఓకే ఓకే
ఏ క్యాండిడేట్ గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలుస్తుంది?
ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా ఆల్రెడీ పరిపాలన చేశారు ఈ ఏరియాలో.
అవును. ఉమ్.
కానీ వాళ్ళ వల్ల పబ్లిక్ పెద్ద సాటిస్ఫాక్షన్ లేరండి.
ఉమ్.
అది కాకుండా ప్రత్యామ్నాయ పార్టీగా బీజేపీని ఎన్నుకుంటే అక్కడ సెంట్రల్లో కూడా సపోర్ట్ ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఇక్కడ పాలకులు కొంచెం బుద్ధి వస్తుంది.
ఉమ్.
ఈ కొత్త పా కొత్త పార్టీని గెలిపిస్తే పాలకులకు కూడా కొంచెం బుద్ధి వస్తుంది, కొంచెం మార్పు జరుగుతుందని నా అభిప్రాయం అండి.
ఓకే.
సో
అంటే ఇప్పుడు ఆ, అధికారంలో ఉన్నది ఆ, మీరు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ, అలాగే ఇంతకు ముందు సర్వీస్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. కాకపోతే బీజేపీ పార్టీది ఏంటంటే ఎక్కువ హడావిడి కానీ ఆ నమ్మకం కానీ ధైర్యం కానీ ఎక్కువ లేదు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఎక్కువ లేదంటే ఇప్పుడు వాళ్ళు ఒకసారి అవకాశం వస్తే వాళ్ళు డెఫినెట్లీ మార్పు జరిగి బాగా చేస్తారని నా నమ్మకం అండి.
ఉమ్.
సో దాన్ని మిగతా ప్రజలు కూడా ఆలోచించాలి.
ఓకే.
ఇప్పుడు బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పాలనలో రెండు దొందు ఉందే అని పబ్లిక్ అంతా చాలా ఫెడప్ ఉన్నారు.
ఓకే.
మీరు అనుకుంటున్నారు కానీ పబ్లిక్ అంతా చాలా అగెనెస్ట్ ఉన్నారు ఈ రెండు పార్టీలకు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆ, అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఆల్టర్నేటివ్
కాంగ్రెస్ వాళ్ళు అంటే ఆల్రెడీ కొన్ని చేస్తున్నాం కదా, గ్యాస్ కానీ బస్ ఫ్రీ కానీ.
సగం కూడా చేయలేదండి. వాళ్ళు చెప్పిన సగం కూడా నెరవేర్చలేదు.
ఓకే
సో దానికి మనం ఏం చే మనం కరెక్ట్ ఈవెన్ ఆటో వాళ్ళని అడగండి, వాళ్ళు కూడా చెప్తారు. ఏ తోపుడు బండ్ల వాళ్ళని అడగండి, కాంగ్రెస్ పార్టీ సగం కూడా నెరవేర్చలేదు.
ఓకే
వాళ్ళు చ ఏ ఏ హామీలు ఇచ్చారు కూడా ఇచ్చారు, వాళ్ళు అంతా హంబక్ హడావుడి తప్పితే సగం కూడా నెరవేర్చలేదండి.
ఓకే
సో అది అండి నా అభిప్రాయం.
coming to B R B R S party, B R S party గురించి ఏం చెప్తారు?
బిఎస్ పార్టీ తెలుసు అందరికీ, బీఆర్ఎస్ పార్టీ చేసిన కాడికి చేసింది, అందిన కాడికి దోసుకున్నది. ఎంత దోచుకున్నదో ఆ బ్రదర్స్కి అందరికీ తెలుసు. ఓకే, ఏదో కొత్తగా వచ్చింది. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ బాగా చేశారు, సెకండ్ ఫైవ్ ఇయర్ ఎంత దోచుకోవాలో అంత దోచుకున్నారు. ఇక అది పబ్లిక్ నిర్ణయిస్తారండి ఇక అది.
ఓకే, సో కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు బీజేపీని ఎన్నుకుంటే బాగుంటుంది అనేసి.
ఓకే అండి, ఒకసారి బుద్ధి వస్తుంది పాత పార్టీలకు.
ఓకే
డిఫరెంట్గా బీజేపీని ఎన్నుకుంటే కొంచెం పాత పార్టీలకు బుద్ధి వస్తుంది, అంతే కదా బాబు? ఏమంటావు? చూడండి, చూడు ఆటో వాళ్ళు కూడా అది పబ్లిక్ మనసులలో అది ఉంది, అది గమనించాలి మరి.
ఓకే
రైట్.
అంటే వాళ్ళకి పాలించే
ఓకే అండి, thank you అండి.
ఎంత బయటకు ఎందో ఎవరెంత మాట
బీజేపీ వాళ్ళు కూడా పాలించే సత్తా ఉన్నది, వాళ్ళు ఏం లేదు చేసి చూపిస్తారు. చెప్పడం కాదు సమస్య, వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళకి అనుభవము సెంటర్లో కూడా వాళ్ళు ఉన్నారు, అన్నిటికీ అనుకూలంగా ఉన్నది కాబట్టి దాన్ని బట్టి బీజేపీ మనము దానికి మొగ్గు చూపితే కానీ మనకు కూడా ఒకసారి వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చి చూస్తే ఏంటిదనే తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ వేరే అదర్ పార్టీలు ఇతర పార్టీలు కూడా చాలా చేసినాయి. వేరే పార్టీలతోటి వాళ్ళు అలయన్స్ పెట్టుకొని కూడా పరిపాలన సౌలభ్యం వాళ్ళ కొరకు చూసుకుర్రు. ఇది వా వాళ్ళ కల కలయిక కొరకే మాట్లాడుకురు కానీ ప్రజల ఇబ్బందులకు కానీ సమస్యలను అర్థం చేసుకునే సత్ వాళ్ళు ఎవరు రావట్లేదు. సరైన వాళ్ళకు అవగాహన లేక ఏదో ఓట్లప్పుడు ఎన్నికలప్పుడు వస్తున్నారు, ఏదో వాగుతున్నారు, పోతున్నారు, వాళ్ళ హామీలు ఇస్తున్నారు, పోతున్నాం, ఓట్లు వేస్తున్నాం, పోతున్నాం. కానీ సగటు మనిషి ఇబ్బంది సమస్యలు ఏమున్నాయి అనేది అర్థం చేసుకునే క్యాండిడేట్లు ఉండట్లేదు. మెయిన్ ఇప్పుడు పార్టీల పరంగా కాకుండా వచ్చే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే వస్తున్నారో పోటీతత్వంలో వాళ్ళు అవగాహన పబ్లిక్ వాళ్ళ అవగాహన లేదు. ఓట్ల వరకే దండు ఓట్లు దండుకోవడం వరకే వాళ్ళ అది ఉన్నది, ఓట్లు దండుకోవడం వరకే. కానీ తర్వాత మాత్రం వాళ్ళ అవగాహన ఏ మాత్రం లేదు. వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, అక్కడ పొజిషన్ కాడ ఏం ఇబ్బంది నడుస్తుంది, ఏం సంగతి, ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, సగటు వేరే ఏదైనా మున్సిపల్ సమస్యలు కానీ, ఈ రెయిన్స్ వర్షాకా వర్షాధారంగా పడే సమస్యలలో ట్రాఫిక్లో ఎట్లా ఇరుక్కుపోతారు ప్రతి ఒక్కరు, అందరు కార్లలో అయితే ప్రయాణం చేయలేరు. ఇబ్బంది సమస్యలు అన్నీ మొత్తం అన్నీ సగటుగా హైదరాబాద్లో మాత్రం సగటు మనిషికి ఏ మాత్రం సౌకర్యాలు లేవు.
మనిషికి ఏమైతే
ఓకే, ప్రజల్లో ఉన్న సమస్యల్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారా?
అవగాహన అవగాహన తెలుసుకోలేకపోతున్నారు అంతే. వాళ్ళ దృష్టి ఉన్నా కానీ దాన్ని పక్కదారి పట్టించి వేరే ఏదో ఒకటి చెప్పి చెప్తున్నారు.
ఓన్లీ ఎలక్షన్ వరకే హంబక్, తర్వాత పర్మనెంట్ సొల్యూషన్స్ లేవు.
ఎలక్షన్ల వరకే హామీలు చెప్పి గొప్పలు చెప్పి వాళ్ళు బయటపడడం వరకే చూసుకుంటారు. కానీ తర్వాత మాత్రం వాళ్ళు ముందు ప్రజల ముందుకు ఎవరు రావట్లేదు.
ఓకే
వాళ్ళ సమస్యలు ఉండి మీ ప్రజలు పోయినా కానీ వాళ్ళు ఖాతరు చేయట్లేదు, బేఖాతరు చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు చెప్పుకుందాం పోయి నాయకుడు మా లీడర్ కదా అని చెప్పి మనం చెప్తాం, వెళ్తాం.
ఎలక్షన్ల వరకే వాళ్ళు తిరగడం అంతే. ఎలక్షన్ తర్వాత బ్యాక్
విన్నవించుకునే నాయకుడు లేడు. విన్నా కానీ బుట్ట దాఖలు ఏదన్నా రాతపూర్వకంగా కానీ ఏదన్నా అంటే మీరు అక్కడ చెప్పుకోండి, ఇక్కడ ఆన్లైన్ చెప్పండి అంటారు. కానీ అన్నీ బుట్ట దాఖలే. చెప్పడం వరకే. ఏ ప్రభుత్వం అయినా పర్లేదు, సగటు మనిషి ఇబ్బంది సమస్యను అర్థం చేసుకొని ముందుకు వెళ్ళినప్పుడే కానీ ఆ రాజకీయ పార్టీకి కానీ ఎవరికైనా నాయకునికి కానీ ఒక అవగాహన, వాళ్ళ గుర్తింపు కొరకు వాళ్ళు ఒక రాజకీయంగా వాళ్ళు ఒక పార్టీలో చేరి వాళ్ళు ఫోకస్ కావడానికే కానీ ప్రజలు సేవ చేద్దామని కాదు.
ఓకే,
ఓకే.
సో కేవలం ఎన్నికల వరకే ఈ హడావిడి అంతా, ఎన్నికల తర్వాత అసలు ఎవరో తెలియదు అన్నట్టుగానే ఉంటారని అంటున్నారు మీరు, అంతేనా?
ఇప్పుడు ఉన్న పార్టీలు అయితే అదే, కొంచెం కొత్త పార్టీకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు కొంచెం భయంగా మళ్ళీ మేము పవర్లో రావాలని వాళ్ళు ఉంటారని మా అభిప్రాయం అండి. ఇక వీళ్ళంతా మిగతా వాళ్ళంతా మెస్మరైజ్ చేసి వాళ్ళంతా మ్యాజిక్ చేసి ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ లీడర్ దగ్గర పోండి, మనం పట్టించుకుంటారో చూడండి, బీఆర్ఎస్ లీడర్ దగ్గర పోండి, ఓకే అంటారు, ఊ అంటారు.
ఓకే
అంటే వాళ్ళ కింద తాళం కొట్టే వాళ్ళు అటు ఇటు న్యూట్రల్ ఉన్న పబ్లిక్ని పట్టించుకోరు వాళ్ళు.
ఓకే
న్యూట్రల్ ఉన్న పబ్లిక్ని వాళ్ళకి రోజు కనబడే మనుషులకే సాయం చేస్తారు, వాళ్ళ కింద తాళం కొట్టే మనుషులకే సాయం చేస్తారు.
ఓకే
కానీ న్యూట్రల్ ఉన్న పబ్లిక్ను పట్టుకో పట్టించుకోరు. న్యూట్రల్గా సగటు మనుషులు ఎక్కువ మంది ఉంటారు, తాళం కొట్టే వాళ్ళు పది మంది ఉంటారు, కానీ రోడ్డు మీద వేరే పనులు చేసుకునే వాళ్ళు వందల మంది ఉంటారు కదా.
అవును. సో సగటు అంటే ప్రజల సమస్యని పరిపూర్ణంగా అర్థం చేసుకునే సరైన నాయకుడు కావాలి అంటారు.
అది సగటు కావాలి, అది that's what. ఇప్పుడు కొత్త వ్యక్తికి ఛాన్స్ ఇస్తే మనకి వాళ్ళు ఏమైనా భయంగా చేస్తారని మా ఉద్దేశం.
Okay, thank you sir. Yeah okay అండి, Thank you.
ఓకే.
బాబు గారు, ఇప్పుడు ఉప ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి కదా, సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఎవరు గెలవాలి అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందమ్మా.
కారణం?
కారణము ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తున్నాము,
ఓకే,
గ్యాస్ గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాము, కరెంట్ సబ్సిడీ ఇస్తున్నాము.
అవును. ఓకే,
మేము వచ్చింది రెండు సంవత్సరాలే కదమ్మా వచ్చి, మేము మేము ఇంకా మొత్తం చేస్తున్నాం కదా మేడం, మేము వర్కౌట్ చేస్తున్నాం కదా, టైం పడుతుంది కొన్ని చేయడానికి.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ మిగతా ఇవి కొద్ది రోజుల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ అన్న నాయకత్వంలో హండ్రెడ్ పర్సెంట్ మిగతా ఇవి జరుగుతాయి.
ఓకే, కానీ ఇప్పటికి కూడా కొంతమంది లోటుపాట్లని ఎత్తి చూపిస్తున్నారు, వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
లోటుపాట్లు ఎత్తి చూపెడుతున్నారంటే మేడం, ఒక బీసీ నాయకుడు naveenyadav,
ఓకే,
బీసీ నాయకుడు, చదువుకున్నాడు. ఇంతకు ముందుకు ఎంఐఎంతో మాకు యాభై వేల ఓట్లు పడ్డాయి. అప్పుడు ఇండిపెండెంట్గా ట్వంటీ థౌజండ్ ఓట్స్ పడ్డాయి. మరి ఇప్పుడు అప్పుడు థర్డ్ సెకండ్ వచ్చిండు, తర్వాత థర్డ్ వచ్చిండు ఇండిపెండెంట్గా. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి Naveen Yadav hundred percent thirty to forty thousand ఓట్స్తోని మేము హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ చూపెట్టి విన్ అవుతున్నాం మేడం.
ఓకే, సో కన్ఫర్మ్ ఇది
థౌజండ్ పర్సెంట్. దీనికి ఏ ఏం అడ్డంకులే లేవు మాకు.
ఓకే.
ఎందుకంటే ఆయన పేదవాళ్ళకి శ్రీమంతాలు చేసిండు, ఇంకా ఒక బీసీ నాయకుడు, ఇంకా ఎవరికన్నా స్కూల్ది ఏమైనా ప్రాబ్లం ఉంది, గరీబోళ్ళు ఉన్నారు స్కూల్లో, వాళ్ళు చదువుకోనికి పోతున్నాడు, వాళ్ళు సాల్వ్ చేస్తాడు. ఎవరైనా ఇంట్లో ఎవరైనా చనిపోయారు గరీబోళ్ళు అంటే వాళ్ళకి సాయం చేస్తాడు. అన్ని అన్ని విధాలుగా మాకు కరెక్ట్ క్యాండిడేట్ అని మేము అనుకోనే ఇప్పుడు అందరం ఒకటై హండ్రెడ్ పర్సెంట్ మేము ఆయన అతన్ని గెలిపించాలని మేము కంకణం కట్టుకున్నాము.
ఓకే, అలాగే ఒకవేళ మీరన్నట్టుగా naveenyadv గారు కనుక వస్తే ఎలాంటి మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి?
అమ్మ, ఆయన ఆయన రాజకీయాల లేకముందుకే మాకు వినాయకునికి మండపానికి షెడ్ వేయించిండు. రాజకీయాలు లేకముందుకే ఇప్పుడు రాజకీయాలలోకి వచ్చిండు. ఇంతకుముందు వేరే వాళ్ళని చదివిపిస్తాడు, గరీబ్ వాళ్ళు ఉంటే చదివిపిస్తాడు వాళ్ళకి. హండ్రెడ్ పర్సెంట్ naveenyadv గెలిస్తే మాకు హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి. ఆయన గెలవక ముందుకే ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే నూట యాభై కోట్లతోని జూబ్లీ నియోజకవర్గం చాలా అభివృద్ధి ఉంది. అన్నకి ఇట్లా గెలిచిండు అనుకో, మా కార్పొరేటర్ కాంగ్రెస్ ఉన్నది, రేవంత్ అన్న సీఎం ఉన్నాడు, ఇది ఎమ్మెల్యే సీట్ ఇట్లా మేము గెలిచినాం అనుకో, హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని మీ ద్వారా చెప్తున్నాను అనుకుంటున్నాను.
మీరు చెప్పింది కరెక్టే అండి. కానీ చాలా మంది ఏంటి అంటే మంచి విషయమే, ఆయన గొప్ప పనులు చేస్తున్నారు కావచ్చు, కాకపోతే ఎన్నికల ముందుకే ఇదంతా ఉంటుంది, ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ఇలాంటివి ఏమి ఉండవు అని చాలా మంది చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్తారు?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరఫున అన్న నవీన్ అన్న నిలబడ్డాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రజల్లోనే ఉన్నాడు, ప్రజలలోనే ఉన్నాడు ఆయన ఎప్పుడైనా. ఇప్పుడు గెలిచిన తర్వాతవి ప్రజలలోనే ఉంటాడు అతను. ఎందుకంటే ఈ లోకల్ క్యాండిడేటు, ఇంకోటి బీసీ బిడ్డ, ఇక్కడ పుట్టి పెరిగినాడు, ఈ గల్లీ, ఈ స్లమ్ము, ఈ కాలనీలు, మంచి చెడు అన్నీ తెలిసిన వ్యక్తి. అందుకోసమే మేము మా నవీన్ అన్నకి మద్దతు తెలుద్దామని ముందుకొచ్చినాం.
ఓకే అండి, thank you చిన్నబాబు గారు. అండ్ ఇక్కడ మనతో పాటు ఉన్నారు ఇంకొక పర్సన్. మీ పేరు? అందరూ ఒకటేనా? మీ పేరు? ఓకే, ఇక్కడ మనతో పాటు ఉన్నారు పవన్ గారు. వారిని అడిగి వాళ్ళ ఉద్దేశం ఏంటి, అసలు ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవాలి అనుకుంటున్నారు? ఆల్రెడీ కాంగ్రెస్ <laughs> బ్యాచ్ పెట్టుకున్నారు.
మేము నేను మేము నవీన్ అన్న ఫ్యాన్స్. మేము ఎప్పుడైనా నవీన్ అన్నకే సపోర్ట్ చేస్తాము. ఇప్పటి నుంచి కాదు, మేము గత అన్న నేను ఏమంటారు అన్న లేనప్పటి నుంచి మేము అన్నతోనే ఉన్నాము.
ఓకే,
అన్న
అధికారంలో లేనప్పటి నుంచి కూడా ఆయనతో పాటే ఉన్నారు.
అన్న అన్నతో పాటే ఉన్నాము. అండ్ మేము ఎప్పుడు కూడా అన్న అన్నతో పాటే ఉంటాము. అన్న పేరులోనే విన్ ఉంది, మేము డెఫినె డెఫినెట్గా విన్ అవుతాం.
ఆహా, అన్న పేరులోనే విన్ ఉంది అంటున్నారు, అంత ధైర్యం ఏంటి?
నవీన్ ధైర్యం మా అన్ననే మాకు ధైర్యం. ఏ ఏ ఏ పనున్నా, ఏ ఎట్లాంటి పనున్నా అన్న మాకు అడ్డు వస్తాడు, మేము మీకు ఏం కావాలని సాయం చేస్తాడు. మెయిన్ రీజన్ ఏంటంటే అన్న గెలిచే రీజన్ ఎవడైనా ఉన్నాయి, ఏమైనా ఉన్నాయి అడ్డు వచ్చి మీకు ఏం సాయం కావాలి సాయం చేస్తాడు. ఎట్లయినా ఎట్టి అది ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో చేస్తాడు.
ఇప్పుడు మీ వరకు కొంతమంది వరకు అంటే ఓకే, కాకపోతే ప్రజలకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి, అవి కూడా తీర్చాలి. అలాంటి నాయకుడే మనకు కావాలి కాబట్టి naveenyadav గారు ఎలా సరిపోతారు దీనికి?
ఇలాగ ఇప్పుడు ఇది నవీన్ అన్న లోకల్ క్యాండిడేట్, మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటాడు. ఈ ఏరియా ఎప్పుడైనా లోకల్ క్యాండిడేట్ పక్కనే ఉంటాడు కాబట్టి మీకు ఎట్టి ఎట్టి పడితే అయినా ఏ వర్క్ అయినా ఉన్నా ఏ ఏ రాత్రి అయినా పోవచ్చు, ఏ పగలైనా పోతే ఏ ఏదైనా పని చేసి పెడతాడు మనకు.
ఓకే
అది అదొక ప్లస్ పాయింట్ ఉంది అది మాకు. ఇంకోటి నవీన్ అన్న is a great leader. ఆయన ఎప్పుడో ఎప్పటి నుంచో గ్రేట్ లీడరు, ఎన్నో పని చేసుకుంటూ వచ్చాడు. బీదోళ్ళకి చదివిస్తాడు. ట్రస్ట్ ఉంది అన్న పేరు పైన, అన్న వేరే పేరు పైన ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ ఆ ట్రస్ట్ తీసుకొని చాలామంది హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటాడు. ఎప్పుడైనా గరీబోళ్ళకి అందుబాటులో ఉంటాడు, హెల్ప్ చేస్తాడు. అది ఒక్కటే మంచి మంచి గుణం అన్న దగ్గర.
ఓకే, ఇంకా పదిహేను రోజులు ఉంది. ఈ పదిహేను రోజుల్లోగా అంటే వేరే పార్టీ వాళ్ళు కూడా ఆ, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు పోటీ నిరూపించుకుంటున్నారు. సో దాన్ని దాటుకొని naveenyadav గారు రాగలుగుతారా?
లే లే తప్పకుండా వస్తారు. మా అన్న తప్పకుండా విన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు కూడా చేస్తున్నారు, లేదని కాదు, వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ వాళ్ళు చేసింది ఏంది అది ప్రజ ప్రజలకు కావాల్సింది. వాళ్ళు చేసింది ఏంది, అభివృద్ధి అయితే ఏం కాలేదు. మా అన్న ఉన్న ఎప్పటి నుంచి కాంగ్రెస్ వచ్చింది, అందరికీ రేషన్ కార్డు వచ్చింది, గ్యాస్ వచ్చింది, five hundred five hundred gas వచ్చింది, బస్ ఫ్రీ వచ్చింది ఉమెన్స్కి. ఇది మంచి అంటే ఇక రేవంత్ సార్ చేసిన మంచి పనులకే ఇంకా అన్నకి వెళ్తే ఇంకా మంచి పనులు చేస్తాడని మేము కోరుకుంటున్నాం.
Okay, thank you.
Thank you.